వికారాబాద్ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు పటిష్ట కార్యాచరణ అమలు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పేర్కొన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఎన్ఐసి హాల్ నందు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డిపిఓలతో కలిసి జిల్లా కలెక్టర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంపీటీసీ, జడ్పీటీసీ మరియు గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేస్తుందని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడు విడతలుగా జిల్లాలోని ఇరవై మండలాల్లోని ఐదు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీలకు ఐదు వేల యాభై ఎనిమిది వార్డులలోని పోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఇరవై జడ్పీటీసీ, రెండు వందల ఇరవై ఏడు ఎంపీటీసీ స్థానాల ఎన్నికలను రెండు విడతల్లో నిర్వహించేందుకు పటిష్టమైన ఏర్పాట్లను సిద్ధం చేయడం జరిగిందని అన్నారు.
ఏఆర్ డిపార్ట్మెంట్ జస్ట్ ఆ మదర్ రోల్ తీసుకొని అది జస్ట్ డివైడ్ చేసేస్తుంది అంతే. సో ఇంకా ఇంకా అడిషన్స్ ఏం ఉండవు. రెండు ఫేసెస్ సంబంధించిన ప్రతి ఆర్ఓ కానీ, ఏఆర్ఓ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏవైతే మనకి ప్రా
మండల్స్లో ఫేజ్ వన్లో లెవెన్ మండల్స్ ఉంటాయి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నాలుగు ఉన్నాయి. అదేవిధంగా రిసెప్షన్ సెంటర్ కూడా సేమ్ ఉన్నాయి నాలుగు. అదేవిధంగా తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ మా.
Stage one R Os, assistant returning officers one sixty five. Stage two R Os ప్రతి గ్రామ పంచాయతీకి స్టేజ్ టూ ఆర్ఓ ఉంటారు. ఫైవ్ నైంటీ ఫోర్ గ్రామ పంచాయత్స్, ట్వంటీ పర్సెంట్ మేము ఎక్సెస్ తీసుకుంటున్నాం. అదేవిధంగా P Os and O P Os. So phase two అంటే ఫేజ్ టూలో P Os two thousand nine eighty eight, అదేవిధంగా ఫేజ్ త్రీలో three thousand eighty one. O P Os వాళ్ళకి సపోర్టింగ్, పిఓస్కి supporting three thousand five sixty five and three thousand six hundred and fourteen. So ఇది మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే నెంబర్ ఆఫ్ ఓటర్స్ ఉండే పోలింగ్ స్టేషన్స్ ఉండే ఓటర్స్ని బట్టి ఒక వన్ ప్లస్ వన్ అంటే one P O one O P O or one plus two అలా మనకు ఫస్ట్ ర్యాండమ్.
రెండు ఫేసెస్ సంబంధించిన ప్రతి ఆర్ఓ కానీ, ఏఆర్ఓ కానీ, బ్యాలెట్ పేపర్స్ కానీ, బ్యాలెట్ బాక్సెస్ కానీ ఏవైతే మనకి ప్రాసెస్ ఉంటాయి అన్ని కిక్కిన్ అయినాయి. అది కూడా ప్లేస్లో ఉన్నాయి. ఈరోజు కూడా మనకి first training of R Os, A R Os, returning officers, assistant returning officers జరుగుతుంది కలెక్టరేట్లో. ఆ తర్వాత కూడా మన డెప్యూటీ డిఓస్, డెప్యూటీ DO వచ్చేసి మన sub collector Tandur, R D O Vikarabad, deputy D O ఉంటారు, నేను DO ఉంటాను. అవి కూడా రూల్స్ అన్నీ పాటిస్తున్నాము. ఆ డేట్స్ ఉంటే మనం మీడియా వారికి అందరికీ షేర్ చేస్తాము. సో ఆ ప్రకారం మీరు చూసుకోవచ్చు, చాలా డేట్స్ ఉన్నాయి. సో నైన్త్ నుంచి మనకి అనౌన్స్మెంట్ ఉంది. నైన్త్ నుంచి చూస్తే మనకి ఎగ్జాక్ట్లీ నామినేషన్ అది అంత ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మీన్ వైల్గా మనకి కొద్దిగా స్టేట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. కర్ణాటకకి బార్డర్ ఉంది, జిల్లా బార్డర్స్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ ఏవైతే నియం.